ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం రాథోనీ చెరువు అలుగులో గల్లంతైన రైతు మృతదేహం ఇరవై నాలుగు గంటల తర్వాత లభ్యమైంది. పెనుబల్లి గ్రామానికి చెందిన రైతు మల్లెల రవి తన కుమారుడు జగదీష్తో కలిసి రోజు మాదిరిగానే పొలాలకు కోతులను అల్లించడానికి వెళ్లి తిరిగి వస్తున్న క్రమంలో రాథోనీ చెరువు అలుగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో అలుగు దాటే ప్రయత్నంలో వరద ఉధృతికి ఎక్కువ కావడంతో తండ్రి కొడుకులు వరద ప్రవాహంలో నిన్న కొట్టుకుపోయారు. ఐదు వందల మీటర్ల దూరం కొట్టుకుపోయిన తర్వాత కుమారుడు జగదీష్కు చెట్టు గోడ దొరకడంతో వాగు అవతల వైపుకు సురక్షితంగా చేరుకున్నాడు. తండ్రి మాత్రం నీటి ఉధృతికి గల్లంతయ్యాడు. జగదీష్ అవతలి ఒడ్డున ఉండడంతో వెంటనే అధికారులు అప్రమత్తమై జగదీష్ను యువతలి వైపుకు తీసుకురావడానికి ప్రయత్నాలు చేసిన వరద ప్రవాహం వల్ల కుదరలేదు. పెనుబల్లి మండలం టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కనగాల వెంకట్రావు సహాయం చేసి గంగాదేవిపాడు గ్రామం నుండి వరి పొలాల్లో సుమారు మూడు కిలోమీటర్లు నడిచి వెళ్లి జగదీష్ను తీసుకువచ్చి వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. తండ్రి రవి ఆచూకీ కోసం స్థానిక తహసీల్దార్ రమాదేవి ఆధ్వర్యంలో సింగరేణి రెస్క్యూ టీం మరియు అధికారులు, స్థానికులు నిన్న సాయంత్రం వరకు గాలింపు చర్యలు చేపట్టారు. ఓవైపు భారీ వర్షం, మరోవైపు ఉధృతంగా ప్రవహిస్తున్న వరద, చీకటి పడడంతో గాలింపు చర్యలకు ఆటంకం ఏర్పడిందని నేటి ఉదయం తిరిగి గాలింపులు మొదలుపెట్టిన స్థానికులు రవి మృతదేహాన్ని కనుగొన్నారు. చెట్టుకు వేలాడుతూ కనిపించిన మృతదేహాన్ని గుర్తించి ఒడ్డుకు చేర్చారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం వియ్యంబంజర్ పోలీసులు పెనుబల్లి ఏరియా ఆసుపత్రికి తరలించారు.